జ్యోదేశాను సార్ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరే చూసుకోవాలి మీ ఇల్లు మీ తమ్ముడు చాలా మంచి చూడండి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ కూడా లేదు అమ్మాయిని కన్నెత్తి కూడా చూడడండి అంతెందుకు నన్ను చూసి సిగ్గుపడుతూ వెళ్తాడండి నాకు తెలిసి నాతో తప్ప కే అమ్మాయితో మాట్లాడాడండి అవునా అవును ఆ పోలీస్ బండి ఏంటి సార్ ఇదే మా ఓకే ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి నేను చూసుకుంటాను థ్యాంక్స్ అలాట్ సార్ ఓకే థ్యాంక్ యూ బాయ్ థ్యాంక్ యూ ఇట్స్ ఓకే థ్యాంక్ యూ సార్ ఓకే బాయ్ లక్ష్మి మా ఇంట్లో ఉన్నారు కదా అమ్మాయి శ్రావణి తను మా అక్క నమస్తే నమస్తే నీ రూమ్ ఇక్కడ పైన ఎక్స్క్యూజ్ మీ ఎవరా అమ్మాయి లక్ష్మి తని చూస్తేనే తెలుస్తుంది జ్యోతి లక్ష్మి సిక్స్మితాని ఎందుకు తీసుకొచ్చాడు అమ్మాయి పేరు ఎండునా పనైందా లేదు దాని కళ్ళని చూసి చెప్పొచ్చు నువ్వంటే ఎంత పిచ్చో సత్య ఏంటి సార్ ఇది సంసారాలు ఉండే కొంప మరి నేను కాదు ఇప్పుడు ఏం చేద్దాం సార్ మా ఆఫీస్ వాళ్ళు గెస్ట్ హౌస్ ఎలాక్ట్ చేశారు మేము అందరం షిఫ్ట్ అవుతున్నాం అండి మా శాండీ మాత్రం ఇక్కడే ఉంటాడు సార్ అలాగే తీసుకెళ్తాను నేను ఎంత లవ్ చేశాను నిన్ను నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేదు నేను లవ్ ఓన్లీ కాదనిగా అండ్ హోల్స్ రైట్ తీసుకెళ్ళి ఇప్పుడే రా జస్ట్ హాంకాంగ్ నుంచి ల్యాండ్ అయ్యాను నేను ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ గా అక్కడ వస్తాను తెలియదా అది ఎవడోటా నేను చెప్పింది విని అంతే ఇవాళ మర్యాదగా జ్యోతిలక్ష్మి నాకు అప్పగించకపోతే నీ మీద చీటింగ్ కేసు అయినా కస్టమర్స్ ఎమోషన్స్ ఆడుకుంటారేట్రా మీకు ఏమన్నా డబ్బులు కావాలంటే లక్ష కావాలా రెండు లక్షలు కావాలా మూడు కావాలా నాలుగు కావాలా అడుకోండి అంతే వీడు తొప్పేస్తున్నాడు ఐదు లక్షలు ఇస్తాడంట అదేమో పారిపోయింది ఇప్పుడు బాస్ విషయం చెప్పాలా వద్దా వద్దురా చెప్తే చంపేస్తాడు మనమే పట్టుకుందాం చూడు చిన్న చిన్నపిల్లడికి చాకులు ఆశపెట్టి ఆ తర్వాత అది కాకిత్తికెళ్ళిపోయిందంటే వాడి పరిస్థితి ఎలా బాధపడుతుందిరా రొమాంటిక్ పీపుల్ కూడా ఆ లాంటి వాళ్ళేరా ఇలా మోసం చేస్తే కస్టమర్స్ మనసులు కూడా చివుక్టరా పసి ఉస్తురు నీకు తగలకపోదురా నాశనమైపోతావు ఇదిగో మా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు ఎత్తనా వద్దా రేపు మార్నింగ్ ఇంకో కొత్త నెంబర్ తీసుకుందాం లక్ష్మి రామ నా రూమ్ లో పడుకుందని అదే నా రూమ్ లో పడుకుందు గాని నేను ఈ తమ్ముడితో పడుకుందాం అని వచ్చాను నీతో కాదు అవన్నీ పెళ్ళేయక పెట్టుకుందర్ గాని ఇప్పుడు అవన్నీ వద్దమ్మా ఏయ్ ఎం మాట్లాడుతున్నావు నువ్వు సత్య నా పడుకుందాం ఇప్పుడు ఉద్దు బాగోదు ఏంటి బాగోదు మనకి ఇంకా పెళ్లి కాలేదు కదా హ పెళ్ళ అవకుండానే ఎన్ని జరుగుతున్నాయో తెలుసా ఏం ఫ్యామిలీ రా ఇది గుడ్ నైట్ లక్ష్మి రేయ్ రేయ్ ఎక్కడికి ని హాల్లో పడు నిజంగా వెళ్లిపోతున్నావా సత్య రేయ్ సత్య ఆగరే రేయ్ ఓయ్ మీ అక్క పడుకునక్క వస్తావా రాను కంచం పెళ్లి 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 తర్వాత శోభనం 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 దాని తర్వాత పెళ్లి ఇదెలా ఉంది నూరార తమ్ముడు ఆ మాత్రం దానికి అంత కష్టపడి లేపు రాడమందుకు రా రా అని ఒకటే గోల తీరా చూస్తే బెబ్బే లేపుకొచ్చి వదిలేసాడు నా సామి రంగా వదిలేసి పడుకున్నాడు నమస్కారం అమ్మకారం నా పేరు అరవింద్ ఘోష్ మా తమ్ముడండి నమస్తే నమస్తే అండి పండిజి దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్ళికొడుకు పేరుంటమ్మా సత్య పెళ్లి కూతురు నా జ్యోతి లక్ష్మి ఆ నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆహా అమ్మాయినండి పెళ్లి కూతురు జ్యోతిలక్ష్మి ఓ జ్యోతిలక్ష్మి గార్రా నమస్కారం అమ్మా మీ నక్షత్రం వింటమ్మా నక్షత్రాలవి నాకు తెలియదు పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మే సిక్స్టీన్త్ మీరన్నది పదహారే కదమ్మా ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి ఈరోజు మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్ లో చూసుంటారమ్మా ఆ లైవ్ లో కాదు వేరేదో లైవ్లో చూసినట్టు గుర్తొస్తుంది పంచమ కాంజన సంఘుల్లో చూసుంటారమ్మా మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా ఏ కంపెనీ గంగాబాయి కంపెనీ ఆ రామ నేను గంగాబాయి కంపెనీకి రావడం ఏంటండి ఎవరండి కూడా గంగాబాయి కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా తెలీదు తెలీదు కానీ ఆయనకి అర్థమవుతుంది నేనేం మాట్లాడుతున్నానని అయ్యో నేను ఎందుకు వెళ్తానండి అక్కడికి సత్య నీకు తెలీదు సారు సరోజకి వీర ఫ్యాను అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి రేపే మాయ మందు పెట్టేసి ఉంటుంది ఒక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎటు తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడా ఎందుకు వింటాడు దాని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్స్ టెన్స్ గురించి ఆడాడు ఏంటండి ఊరుకోండి రండి నా షోల్డర్ తీసుకోండి నాకు వద్ద ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళు షోల్డర్ తీసుకుంటే వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు కరెక్ట్ అండి